అందరికీ నమస్తే, నేను మీ కందిలి రాజేందర్. కాంగ్రెస్ పార్టీ తరఫున సంగారెడ్డి మున్సిపల్ ఛైర్మన్ అభ్యర్థి ఎవరుంటారనే విషయంలో స్పష్టత వచ్చింది. ఈరోజు సంగారెడ్డిలో ఆత్మ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఆ కార్యక్రమానికి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి హాజరయ్యారు. ఆయన ప్రమాణ స్వీకారాలు ముగిసిన తర్వాత కార్యకర్తలు ఉద్దేశించి మాట్లాడారు. తప్పకుండా వచ్చే మున్సిపల్ ఎన్నికలలో సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ జెండా ఎగరవేయాలని దిశానిర్దేశం చేశారు. సంగారెడ్డి మున్సిపల్ ఛైర్మన్ అభ్యర్థిగా కూన సంతు ఉంటారని, అందరూ ఆయన విజయం కోసం కృషి చేయాలంటూ ఆయన చాలా స్పష్టత ఇచ్చారు. ఇప్పటి వరకు సంగారెడ్డి మున్సిపాలిటీలో వరుసగా మూడు సార్లు విజయలక్ష్మి చైర్పర్సన్గా ఎన్నికవుతూ వచ్చారు. ఒకసారి బీఆర్ఎస్ తరఫున, అంతకుముందు రెండుసార్లు ఆమె కాంగ్రెస్ పార్టీ తరఫున అవకాశం దక్కించుకున్నారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలకు ముందు చైర్పర్సన్ విజయలక్ష్మి కాంగ్రెస్ను వీడి బీఆర్ఎస్లో చేరారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల తర్వాత తిరిగి ఆమె కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా ఖచ్చితంగా వచ్చేసారి అవకాశం కూన సంతకే ఉంటుందంటూ జగ్గారెడ్డి స్పష్టతనిచ్చారు. ఈ విషయంలో ఎలాంటి మార్పులు ఉండవని, అందరూ కూడా ఈ సంగారెడ్డి, సదాశివపేట మున్సిపాలిటీలలో ఆ పీఠాలు దక్కించుకునేలా పనిచేయాలంటూ దిశానిర్దేశం చేశారు.